Hi, welcome to Kiran T V. మనతో పాటుగా ఆంధ్రప్రదేశ్ పూర్వ ప్రధాన అటవీ సంరక్షణ అధికారి, అలాగే ఐఎఫ్ఎస్ రిటైర్డ్ అధికారి మల్లికార్జునరావు గారు ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు. సో సార్ నమస్కారం సార్.
నమస్కారం.
సార్, ఓవరాల్గా ఇప్పుడు ఇది ఎలాంటి టాస్క్ అంటారు pawan kalyan గారికి?
అది
ఎర్రచందనం ఎలాంటి,
pawan kalyan గారు ఇదొక మంచి శుభ పరిమా పరిణామం. ఎందుకంటే ఏ కొత్తదనం కనపడుతుంది. ఎందుకంటే ఆయన ఇంట్రెస్ట్ తీసుకొని అంతర్రాష్ట్ర విషయాలు చాలా ఉంటాయి ఫారెస్ట్లో, స్మగ్లింగ్ విషయంలో ఉంటాయి, తర్వాత ఇట్లనే వైల్డ్ లైఫ్ మేనేజ్మెంట్లో ఇన్ఫర్మేషన్ షేరింగ్ విషయంలో ఉంటుంది.
ఎస్పెషల్లీ నేను అడుగుతుంది అదే, ఎర్రచంద ఎర్రచందనంని ఇతర రాష్ట్రాల నుంచి కర్ణాటక నుంచి తెప్పించడం కావచ్చు, లేకపోతే ఇక్కడ ఎర్రచందనాన్ని కట్టడి చేయడం కావచ్చు, అది ఆయనకి ఎట్లాంటి సవాలంట?
వీటి కోసం ప్రత్యేకంగా వెళ్ళటం అనేది కర్ణాటక. pawan kalyan గారు ఎట్లా ఏం చేయాలని నేను కోరుతున్నాను చెప్తానండి. ఫస్ట్ థింగ్, ప్రజల్లో బాగా చైతన్యం తీసుకొచ్చే కార్యక్రమం ఆయన చేపట్టాలి. ఇది మన మన ఆస్తి, ఇది పోకూడదు, అడవిలోనే ఉండాలి. ఇది దీనికి మనం మార్కెట్ చేసేది కాదు. ఇది ఇది ఎర్రచందనం అనేది ఎప్పటికి కూడా మా ప్రైడ్ అనేది ఒక ప్రజల్లో అవగాహన కలిగించాలి. నెంబర్ వన్, ప్రజలు ఓన్ చేయాలి అవకాశం కూడా. ఎందుకంటే వాళ్ళు ప్రజలేం లాభం పొందట్ల, ఈ చేసే స్మగ్లింగ్లో వాళ్ళు లాభం పొందట్లేదు, సంబంధం లేదు, వాళ్ళు బాధపడుతున్నారు, ఇది పోతే మా అడవులు నష్టపోతాయని.
వాళ్ళకేం సంబంధం? అవును.
అది ఫస్ట్ ప్రయారిటీ. సెకండ్ ప్రయారిటీ ఏంటంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ బాగా స్ట్రెంథన్ చేయాలి. ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో sixty percent fifty five to sixty percent వేకెన్సీలు ఉన్నాయి, శాంక్షన్ పోస్టులు. దీనికి ప్రయారిటీ ఎవరు, దీనికి ఇమీడియట్గా నింపాలా, సిక్స్టీ పర్సెంట్ పోస్టులు నింపాలా. తర్వాత మీకు మనకి టాస్క్ ఫోర్స్ ఒకటి క్రియేట్ చేశారు. టాస్క్ ఫోర్స్లో ఏంటంటే నేను ఉన్నప్పుడు అప్పుడు చెప్పాను ఒకసారి, అప్పుడున్న ముఖ్యమంత్రి గారికి చెప్పింది, నేను చెప్పింది ఏంటంటే టాస్క్ ఫోర్స్ అనేది డిపార్ట్మెంట్తో ఇంటిగ్రేట్ అవ్వాలి. ఈ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఎప్పటి నుంచో దీని దీంట్లో పదముగ్గురు పద్నాలుగు మంది చనిపోయారు, ప్రాణాలు తీసుకొని కాపాడిన వాళ్ళు ఉన్నారు ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో.
అవునా, ఎర్రచందనం గురించి.
ఎర్రచందనం గురించి కొంతమంది అయితే దీని ప్రాణం, నేను దీన్ని ఎట్లా కాపాడాలని ఒక్క వ్యక్తి కూడా వెళ్ళి చేసిన ఉన్నది. మనం డిపార్ట్మెంట్ ఇంటిగ్రేట్ కావాలంటే ఇప్పుడు అస్సాంలో రైనో ఉంది, రైనో ప్రొటెక్ట్ చేయడానికి రైనో ప్రొటెక్షన్ ఫోర్స్ అని డిపార్ట్మెంట్లో ఒక భాగంగా క్రియేట్ చేశారు, ఆర్మ్స్ వాటితో.
ఓహో,
అట్లాంటి ఆలోచన చేయాలి. ఇప్పుడు ఏమవుతుందంటే ఎవరికైతే రెస్పాన్సిబిలిటీ ఉందో, ఇప్పుడు ఒక చెట్టు పోయినా responsible forest beat officer, beat guard, అతనికి మనం స్ట్రెంథన్ చేయాలి, అతనికి ఆర్ములు ఇవ్వాలి. అంతేగాని ప్యారలల్గా ఇంకొక ఆర్గనైజేషన్ నడిపితే, కానీ కొంత మెటీరియల్ కొంత ఇంటిగ్రేషన్ అయితే కావాలి. మనం ఇంటెలిజెన్స్కి దానికి పోలీస్ సహకారం తీసుకోవాలి. కానీ ఇంటిగ్రేటెడ్గా డిపార్ట్మెంట్లో ఒక భాగంగా ఒక ప్రొటెక్షన్ ఫోర్స్ క్రియేట్ చేయాలి. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ పోస్టులు ఫిలప్ చేయాలి, ఆర్మ్స్ ఇవ్వాలి, కొద్దిగా టెక్నాలజీని ఉపయోగించాలి బాగా. టెక్నాలజీ ద్వారా కూడా మనం కంట్రోల్ చేసే అవకాశం ఉంది, మోడర్న్ టెక్నాలజీ. ఈ విధంగా దాన్ని కాపాడాలి ఎర్రచందనం అడవులు.
బహుశా మీరు అందరూ నివేదికలు ఇచ్చే ఉంటారు ఇలా ఇవన్నీ ఇంతకుముందు ప్రభుత్వాలకే.
ఈ ఈ యాంగిల్లో ఇచ్చారు.
కానీ ఎవరు దాన్ని పాటించి ఉండకపోవచ్చు.
ఈయన చేస్తారని నాకు నమ్మకం ఉంది, ఈయన సిన్సియర్గా చేస్తారని నమ్మకం ఉంది.
ఓకే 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 సార్, ఇప్పుడు మీరు పుష్ప సినిమా చూశారు కదా, అంటే మీరు విన్న విషయాలకి సినిమాల విషయాలకి ఏమైనా పొంతన ఉందా సార్?
ఒకటండి, పుష్ప గొప్ప డైరెక్టర్ అండి, బాగా చేశాడు ఆయన డైరెక్షన్. నేను చూశాను, అది ఇంట్రెస్టింగ్గా చూశాను.
ఓకే.
అల్లు అర్జున్ బ్రహ్మాండమైన యాక్షన్ చేశాడు. ఆయన అంతర్జాతీయ పేరు పొందాడు కూడా, అందులో సందేహం లేదు. దాన్ని సినిమాగానే చూడాలి, ఎందుకంటే అందులో జరిగే విధానాలు మనకు యాక్చువల్గా జరిగే వేరుగా ఉంటుంది అదే.
అంతే అంతే. అవును.
కాబట్టి మనం ఆ విధంగా చూడాలి. కాకపోతే ఈ మధ్యన ఏదో కామెంట్ కూడా విన్నాను, మీరు ఆ మంచి అది అది నేను కూడా
pawan kalyan గారు నలభై ఏళ్ల క్రితం హీరోలు అడవిని సంరక్షించే పాత్రలో ఉండేవారు, ఇప్పుడు అడవిని దోచుకునే పాత్రలోకి వెళ్ళారని.
అదే అది నేను కూడా దాంట్లో ఏకీభవిస్తున్నా. ఏంటంటే హీరోలు ఎప్పుడు కూడా అడవిని సంరక్షించే వాళ్ళుగా ఉండాలి, కానీ అడవిని నరికే వాళ్ళుగా ఉండకూడదు. అది మంచి మాట చెప్పారు. అది అంటే దాని మీద వారికి మంచి అవగాహన,
మంచి అవగాహన ఉంది.
అదే
అదేలేండి, కొన్ని సినిమాల పేర్లు కూడా ఉటంకించారు ఆయన.
గొప్ప విషయం అది. లేదు, మనం మనం ఏదైతే అనుకుంటున్నామో అలాంటివన్నీ కూడా వాళ్ళ నోట్లో వింటున్నామంటే గొప్ప విషయం.
అదే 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 సార్.
చాలాసార్లు అవగాహన చేసుకోవాలనుకుంటాం అది.